అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి తిథి ప్రధానమైనది. హిందూ మతంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. సంకట లేదా సంకట అంటే సమస్యలు మరియు హర అంటే తొలగించడం లేదా తగ్గించడం. అమావాస్య లేదా పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు చతుర్థి సంకటహర చతుర్థి ముఖ్యంగా ఒకరి సమస్యలను తొలగించుకోవడానికి ఉద్దేశించిన రోజు. ఈ రోజున సంకష్ట చతుర్థి అని కూడా అంటారు. ఇది ప్రతి నెల చంద్రుని క్షీణి దశ అయిన కృష్ణపక్షంలో పౌర్ణమి రోజు తర్వాత నాలుగవ చంద్రమాన రోజు చతుర్థి వస్తుంది. కష్టాల నుండి విముక్తి కోసం అడ్డంకులు తొలగించే గణేశుడిని పూజించే పవిత్రమైన రోజు ఇది. ఈ నెల సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి పూజించాల్సిన వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెలలోపే జరిగి తీరుతుంది. కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఎలా పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎటువంటి సమస్యలు ఉండవు. సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతికి పూజ చేయాలి. చతుర్థి రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో గణపతిని ప్రతిష్ఠించి పూజ ప్రారంభించాలి. చతుర్థి రోజున చేసే పూజలో వినాయకునికి 2 గరిట ఆకులను సమర్పిస్తే చాలు. ఆ గణపతికి ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లులు కురిపిస్తాడు. తద్వారా మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం లేదా దాని మీద 3 గుప్పెళ్ళ బియ్యం వేసి ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించి 5 ప్రదక్షిణాలు చెయ్యండి. సంకటహర చతుర్థి రోజున ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారింటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. సంకటహర చతుర్థి రోజున పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగంకి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజున ఆవుకి బెల్లం ముక్కను తినిపించడం, ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది.
చతుర్థి రోజున మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే ఎంతో మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయ పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పచ్చి కూరగాయలు, కందిపప్పును దానం చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరుతాయి. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉన్న వారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. రోజు పూజ చేయలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రార్థిస్తుందని పండితులు అంటున్నారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున రాత్రి 9 దాటిన తర్వాత రాళ్ళ ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి వాటిని అన్ని గదుల్లోనూ ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవిని ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గణేశుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప కూడా మీపై ఉండాలంటే సంకటహర చతుర్థి రోజున గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న భూమిని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకు ఉన్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ధనదాయం పెరుగుతుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుడిని సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఆ గణేశుడు పరమేశ్వరుడు తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి దిగ్భ్రాంతి చెంది కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాడు. బాలుడి శరీరంపై ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగిందని నమ్ముతారు. కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది. సెప్టెంబర్ 10వ తేదీన అనగా సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతికి పూజ చేస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంకష్టహర చతుర్థి నాడు గణేశుడిని ఆరాధించడం వలన మీరు అతని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.